ఎవరు భయపడతారు త్వరణానికి? Science లో తరచుగా సంక్లిష్టమైన పదాలు ఉంటాయి మరియు చాలాసార్లు దీనిలో గణితం కూడా వస్తుంది. అందుకే చాలామంది Science ని చూసి భయపడతారు. కానీ మనం అలాంటి వాళ్లలో లేము. Science ని ఎలా అర్థం చేసుకోవాలో మనకు తెలుసు. మనం దానికి భయపడ్డం లేదు. ఇప్పుడు త్వరణం యొక్క ఉదాహరణలు తీసుకోండి. ఇది కష్టమేనా? లేదు, అస్సలు కాదు. ఇక్కడ ఒక మోటార్ సైకిల్ యొక్క ఈ శబ్దం వినండి. కాలక్రమేణా మోటార్ సైకిల్ వేగం పెరగడం లేదు లేదా తగ్గడమూ లేదు అని మీరు చెప్పవచ్చు. ఇది కాలక్రమేణా మారదు. ఇప్పుడు ఈ పరిస్థితిలో మీరు చెప్పవచ్చు, సమయం గడిచే కొద్దీ వేగం పెరుగుతుంది. అంటే వేగం కాలక్రమేణా పెరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది, మోటార్ సైకిల్ వేగాన్ని తగ్గించే కొద్దీ ధ్వని తగ్గుతూ ఉంటుంది. సమయం గడిచే కొద్దీ దాని వేగం తగ్గుతుంది. అంటే వేగం కాలక్రమేణా తగ్గుతుంది. కానీ ఈ రేఖలు గ్రాఫ్ పేపర్పై ఎలా కనిపిస్తాయి? ఈ గ్రాఫ్ మనకు మనం ఇప్పుడే చూసిన మూడు సందర్భాల్లో వేగం కాలంతో పాటు ఎలా మారుతుందో చూపిస్తుంది. మొదటి సందర్భంలో వేగం ప్రారంభం నుండి 20 మీటర్లు పర్ సెకండ్ ఉంది. ఇది ముందుకు వెళ్లే కొద్దీ అలాగే ఉంది. ఇది తగ్గలేదు లేదా పెరగలేదు. రెండవ సందర్భంలో 0 సెకండ్లలో వేగం 0 మీటర్లు పర్ సెకండ్. ఒక సెకండ్ తర్వాత అది 4 మీటర్లు పర్ సెకండ్ అవుతుంది. 2 సెకండ్ల తర్వాత అది 8 మీటర్లు పర్ సెకండ్ అవుతుంది. 3 సెకండ్ల తర్వాత అది 12 మీటర్లు పర్ సెకండ్ అవుతుంది. మరియు 4 సెకండ్ల తర్వాత అది 16 మీటర్లు పర్ సెకండ్ అవుతుంది. దీని అర్థం వేగం 4 మీటర్లు పర్ సెకండ్ చొప్పున పెరుగుతూ ఉంటుంది. దీనిని త్వరణం అంటారు. మరో మాటలో చెప్పాలంటే త్వరణం అంటే ఏదైనా ఒక వస్తువు వేగం ప్రతి సెకనుకు మారే రేటు. దీన్ని మనం ఎలా రాయాలి? ఇది 4 మీటర్లు పర్ సెకండ్ లేదా 4 మీటర్లు బై 1 సెకండ్ ఇంటూ 1 బై 1 సెకండ్ ఇలా రాస్తాము. మోటార్ సైకిల్ త్వరణం ఈ రకంగా ఉంటే 5 సెకండ్ల తర్వాత దాని వేగం ఎంత అవుతుంది? 4, 8, 12, 16, 20.
మరియు 8 సెకండ్ల తర్వాత 24, 28, 32. లేదా సరళంగా చెప్పాలంటే వేగాన్ని కనుగొనడానికి మనకు త్వరణం తెలిస్తే దానిని మనం అన్ని సెకండ్లతో గుణించాలి. దాని తర్వాత మనం దాని వేగాన్ని కనుగొనాలి. కాబట్టి ఇది 4 మీటర్లు per second by per second into 8 సెకండ్లు అనగా సెకండ్కు 32 మీటర్లు. కొత్త గ్రాఫ్ తీసుకొని మీరు దాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నారో లేదో చూద్దాం. సరే, ఇప్పుడు దాని వేగం ప్రతి సెకండ్కు ఎంత పెరుగుతోంది? గ్రాఫ్ మీద రేఖ 1 సెకండ్ నుండి పైకి వెళ్ళింది. ఆ పై వేగం గ్రాఫ్ను కలవడానికి అడ్డంగా కదులుతుంది. ఇది ప్రతి సెకండ్కు ఇలా చేయాలి. మీకు సమాధానం వచ్చిందా? ఇది త్వరణం. కానీ మీరు దాన్ని ఎలా చెప్తారు? త్వరణం అనేది మీటర్ లేదా మీటర్ పర్ సెకండ్ లేదా మీటర్ లేదా మీటర్ పర్ సెకండ్ ఉంటుంది. చెప్పండి. సరే, ఇప్పుడు ఒక వస్తువు యొక్క వేగం అదే రేటుతో లేదా అదే త్వరణంతో పెరుగుతూ ఉంటే 8 సెకండ్ల తర్వాత దాని వేగం ఎంత అవుతుంది? మీరు దాన్ని కనుగొనగలరా? వీడియోకు తిరిగి వెళ్ళి తెలుసుకుందాం పదండి. సరే, ఒక చివరి ప్రశ్న. ఒక వస్తువు స్థిర ఎత్తు నుండి 3 సెకండ్ల పాటు పడిపోతుంది. 3 సెకండ్ల తర్వాత దాని వేగం సెకనుకు 29.4 మీటర్ అని కనుగొనబడింది. అయితే దాని త్వరణం ఎంత? మీరిక్కడ గుణిస్తారా లేదా భాగిస్తారా? పదండి, క్యాలిక్యులేటర్ను బయటకు తీసి తెలుసుకోండి. నా మిత్రులారా, ఇది భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి వల్ల కలిగే త్వరణం. గుర్తుంచుకోండి.